Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ప్రభుత్వ ఉపాధ్యాయులకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ TET మార్గదర్శకాలు విడుదల. పేపర్ 1A, 1B మరియు 2A, 2B ఎవరు ఏ పేపర్ రాయాలి, వాటన్నిటి గురించినటువంటి పూర్తి వివరాలని తెలుగులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ TET 2025కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 36న అక్టోబర్ 23, 2025న జారీ చేసింది. అనగా నిన్నటి రోజున మార్గదర్శకాలను జారీ చేసింది. ఇక ఎగ్జామ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ AP TET. దీనికి చట్టం వచ్చేసి Right to Education Act 2019, 2009. ప్రధాన ఉద్దేశం ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయ నియామకానికి జాతీయ ప్రమాణాలను కల్పించడం. అంటే TET అర్హత లేకుండా టీచర్గా నియామకం పొంది ఉండకూడదు. అయితే ఈ పరీక్షని ఎలా నిర్వహిస్తారు? పరీక్ష రకాన్ని చూస్తే పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT రూపంలోనే పరీక్ష నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం కనీసం ఒకసారి ఈ పరీక్షని నిర్వహించాలి అని చెప్పేసి ఆ నామ్స్లో ఉంది. అయితే దీంట్లో అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి, ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు. అయితే దీనికి సంబంధించి అర్హత ప్రమాణాలు చూసినట్లయితే ఇందులో ముఖ్యంగా పేపర్ 1A, 1B, 2A, 2Bలు ఉంటాయి. ఇప్పుడు ఎవరెవరు ఏ పేపర్ని క్వాలిఫై కావాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా పేపర్ 1A. ఈ పేపర్ 1A అనేది classes 1 to 5 regular schools, regular స్కూల్స్లో బోధించేటువంటి ఉపాధ్యాయులు 1 నుంచి 5 తరగతులు బోధించే ఉపాధ్యాయులకు వర్తిస్తుంది. ఈ పేపర్ని క్వాలిఫై ఎగ్జామ్ రాయాలంటే వారికి ఇంటర్మీడియట్లో 50% మార్క్స్ ఖచ్చితంగా ఉండి ఉండాలి. అదే SC, ST, BC, PWBD వారికి అయితే 45% మార్కులు వచ్చి ఉండాలి. దీనికి క్వాలిఫికేషన్ DELED లేదా BELED లేదా DED లేదా స్పెషల్ ఎడ్యుకేషన్ అయినా పూర్తి చేసి ఉండాలి. ఇక పేపర్ 1B. So పేపర్ 1B కూడా 1 నుంచి 5 తరగతులు బోధించే ఉపాధ్యాయులకు మాత్రమే. కాకపోతే ఇది స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకి బోధించేటువంటి ఉపాధ్యాయులకు సంబంధించింది. దీనికి సంబంధించి కూడా ఇంటర్మీడియట్లో 50% మార్క్స్ ఉండాలి. అదే SC, ST, BC, PWBD వారికైతే 45% మార్కులు ఉంటే సరిపోతుంది. దీనికి DED special education లేదా ఇతర RCI గుర్తింపు పొందినటువంటి కోర్సులను పూర్తి చేసిన వారు అర్హులు. ఇక పేపర్ 2A విషయానికి వచ్చినట్లయితే ఇది హై స్కూల్ ఉపాధ్యాయులు, సాధారణ హై స్కూల్స్లో 6 నుంచి 8 తరగతులు బోధించేటువంటి ఉపాధ్యాయులకి సంబంధించింది. దీనికి గ్రాడ్యుయేషన్లో 50% మార్క్స్ ఉండాలి. అదే SC, ST, BC, PWBD వారికైతే 45% మార్కులతోటి BEd కానీ BELED కానీ చేసి ఉండాలి. లేదా 4 years integrated course BA education లేదా బీఎస్సీ ఎడ్యుకేషన్ పూర్తి చేసి ఉండాలి, లేదా పీజీలో 55% మార్క్స్ ఉండి 3 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ బీఈడి అన్నా లేదా ఎంఈడి అన్నా చేసి ఉండాలి. ఇక పేపర్ 2B వచ్చేసి ఇది కూడా హై స్కూల్ వారికే, 6 నుంచి 8 తరగతులు బోధించేటువంటి విద్యార్థులకే. కాకపోతే వారు స్పెషల్ ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులై ఉండాలి. సో ఇక్కడ 1B కానీ 2B కానీ ఏంటంటే ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు బోధించేటువంటి ఉపాధ్యాయులకు నిర్వహించేటువంటి పరీక్ష. 1B అంటే ప్రాథమిక పాఠశాలలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, 2B అంటే హై స్కూల్స్లో ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు బోధించే ఉపాధ్యాయులు. సో ఈ 2Bకి గ్రాడ్యుయేషను లేదా పీజీలో 50% మార్క్స్ ఉండాలి. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూ, బీడీ వారికి అయితే 45% మార్కులు ఉంటే సరిపోతుంది. సో దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ని పూర్తి చేసి ఉండాలి, లేదా general BEd plus diploma in special education. So బీఈడిని పూర్తి చేసి దాంతోపాటుగా డిప్లొమా ఇన్ స్పెషల్ ఎడ్యుకేషన్ అయితే పూర్తి చేసి ఉండాలి. సో ఈ విధంగా 1A, 1B, 2A, 2B పేపర్స్ని అయితే ఉపాధ్యాయులు రాసి క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసినట్లయితే ఇక్కడ పేపర్ 1B వచ్చేసి ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ఈ ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు బోధించే ఉపాధ్యాయులకు సంబంధించింది. సో ఈ విధంగా ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళైతే బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ కానీ డిఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ కానీ చేసిన వాళ్ళైతే వారు రెండు పేపర్లు TET qualify కావచ్చు. సాధారణ 1A రాసుకోవచ్చు, 1B రాసుకోవచ్చు, అదేవిధంగా 2A రాసుకోవచ్చు, 2B రాసుకోవచ్చు. సో ఈ విధంగా పేపర్ 1A and 1B వచ్చేసి మనం ఇందాక గతంలో చెప్పుకున్నట్లుగానే ఇది ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకు సంబంధించింది. దీని యొక్క సిలబస్ను చూసినట్లయితే ముందుగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి వచ్చేసి 30 మార్కులు ఉంటుంది. లాంగ్వేజ్ 1 అనగా తెలుగు 30 మార్కులకి, లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ 30 మార్కులకి, మ్యాథమెటిక్స్ 30 మార్కులకి, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ 30 మార్కులకి, మొత్తం 150 మార్కులకి అయితే ఎగ్జామ్ ఉంటుంది. అది అప్ టు 10th class standard దాకా చదువుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ పేపర్ 2Aకి సంబంధించి హై స్కూల్ వారు నేర్చుకోవాల్సినటువంటి ఈ సిలబస్ ఏంటంటే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి 30 మార్కులు, తెలుగు లాంగ్వేజ్ 1 30 మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ 2 30 మార్కులు. అదేవిధంగా సైన్స్ మ్యాథ్స్ వాళ్ళైతే మ్యాథమెటిక్స్ సైన్స్ కలిపి 60 మార్కులకు వస్తుంది. అదేవిధంగా సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళైతే ఓన్లీ సోషల్ మీదే 60 మార్కులు ఉంటుంది. సో మ్యాథమెటిక్స్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు సోషల్ చదవాల్సినటువంటి అవసరం లేదు. సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉండేటువంటి వాళ్ళు మ్యాథమెటిక్స్ సైన్స్ చదవాల్సినటువంటి అవసరం లేదు. ఇది 2Aకి సంబంధించి.
నెక్స్ట్ 2Bకి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్ని చూసినట్లయితే సేమ్ ఈ 2Aకి ఏదైతే ఉందో అది కూడా ఉంటుంది. కాకపోతే దానికి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సిలబస్ని చదువుకోవాలి. So child development and pedagogy వచ్చేసి 30 మార్కులు, లాంగ్వేజ్ 1 30 మార్కులు, లాంగ్వేజ్ 2 30 మార్కులు. కాకపోతే స్పెషల్ ఎడ్యుకేషన్, స్పెషలైజేషన్ అండ్ పెడగాగికి సంబంధించి 60 మార్కులు చదవాల్సి ఉంటుంది. అయితే దీని యొక్క ఉత్తీర్ణత ప్రమాణాలను చూసినట్లయితే ముఖ్యంగా 150 మార్కులకి ఎగ్జామ్ నిర్వహిస్తారు. అందులో ఓసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 60% అనగా 90 మార్కులు వస్తేనే, 150కి 90 మార్కులు వస్తేనే వాళ్ళు క్వాలిఫై అయినట్లు లెక్క. క్వాలిఫై కాకపోతే మళ్ళీ ఎగ్జామ్ రాయాలి. బీసీ వాళ్ళకి 50% మార్క్స్ రావాలి, అంటే 75 మార్కులు రావాలి. అదే SC, ST, PWBD, ex service వాళ్ళకైతే 40% మార్కులు అనగా 60% మార్క్స్ వస్తే వాళ్ళు క్వాలిఫై అవుతారు. ఇక భాష ఎంపికను చూసినట్లయితే ప్రశ్నాపత్రం కంపల్సరీగా ఇంగ్లీష్లో ఉంటుంది. అదేవిధంగా మనం ఏ లాంగ్వేజ్ని అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ లాంగ్వేజ్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం తెలుగుని సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీషు ప్లస్ తెలుగులో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. హిందీని సెలెక్ట్ చేసుకుంటే English plus Hindi question paper ఉంటుంది. అనగా ఇంగ్లీష్ అనేటువంటిది కంపల్సరీగా క్వశ్చన్ పేపర్లుగా లో ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే ఈ యొక్క మార్కుల వెయిటేజ్ వచ్చేసి టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్లో టెట్లో మార్కులు 20% వెయిటేజ్ ఉంటుంది. అదేవిధంగా TRT teacher recruitment test డిఎస్సిలో 80% మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. సర్టిఫికేట్ అనేటువంటిది జీవితకాలం చెల్లుబాటు అవుతుంది, లైఫ్ టైం వ్యాలిడిటీ. సో ఒక్కసారి కనుక టెట్లో క్వాలిఫై కనుక అయినట్లయితే అది లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. ఇక్కడ మనం మరొక విషయాన్ని చూస్తున్నాం. ఇన్ సర్వీస్ టీచర్లకు ప్రత్యేక నిబంధన. ఆర్టీఈ చట్టానికి ముందు నియమితులై ఇంకా 5 సంవత్సరాల సేవ మిగిలి ఉన్నటువంటి టీచర్లు కూడా TET పరీక్షని తప్పనిసరిగా ఉత్తీర్ణులు కావాల్సి ఉంటుంది అని ఈ మార్గదర్శకాల్లో పేర్కొనటం జరిగింది. ఇక ఈ పరీక్షని ఎలా నిర్వహిస్తారంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT విధానం ద్వారా పారదర్శకతతో ఎగ్జామ్ నిర్వహిస్తారు. అర్హత కలిగిన పరీక్షా కేంద్రాలు మాత్రమే మనం ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సెంటర్లో మాత్రమే ఎగ్జామ్ జరుగుతుంది. మాల్ ప్రాక్టీసెస్పై కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఇక నార్మలైజేషన్ పద్ధతి గురించి తెలుసుకుందాం. సో ఈ ఎగ్జామ్ని ఒకే రోజు 2-3 షిఫ్ట్లు నిర్వహిస్తారు కాబట్టి ఒక షిఫ్ట్లో రాసినటువంటి విద్యార్థులకి ఎక్కువ మార్కులు రావచ్చు, అదేవిధంగా మరొక షిఫ్ట్లో రాసినటువంటి విద్యార్థులకి తక్కువ మార్కులు రావచ్చు. కాబట్టి అన్ని షిఫ్ట్లలో పరీక్ష రాసిన విద్యార్థుల మార్కుల సమతుల్యత కోసం నార్మలైజేషన్ అనేటువంటి ఒక ఫార్ములాని అయితే ఉపయోగిస్తారు. అంటే పేపర్ కష్టంగా ఉండొచ్చు, సులభంగా ఉండొచ్చు. కాబట్టి అవన్నింటిని నార్మలైజ్ చేయడానికి, యావరేజ్ చేయడానికి ఈ నార్మలైజేషన్ పద్ధతిని ఉపయోగిస్తారు. ముఖ్యంగా ఈ చివరి అంశాలు చూసినట్లయితే ఫైనల్ కీపై అభ్యంతరాలు స్వీకరించరు. అన్ని న్యాయపరమైన అంశాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కోర్టుల పరిధిలోనే ఉంటాయి. ప్రభుత్వం అవసరమైతే నిబంధనల్లో మార్పులు కూడా చేయవచ్చు. ఇది ఏపీ TET 2025కు సంబంధించినటువంటి మార్గదర్శకాలు. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా ఈ టెట్కు ప్రిపేర్ కాగలరు. అయితే మన యూనియన్ వాళ్ళు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి ఉన్నారు. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి వారు కూడా దీనికి పార్లమెంట్లో ఆర్టీ యాక్ట్కి చట్ట సవరణ చేస్తామని తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా కూడా ముందుగా మనం TET qualify అయినటువంటి కావడం ఎంతైనా అవసరం ఉన్నది.